అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian, homecooking teluguకి స్వాగతం. ఈరోజు చాలా పాపులర్ అయిన అందరికీ నచ్చిన ఒక టిఫిన్ రెసిపీ చూడబోతున్నాం. ఇది చోలే భటూరే. నేను ఇదివరకైతే చోలే రెసిపీస్ చేశాను, వాటి లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అది ట్రై చేసి చూడండి. అయితే ఈరోజు మనం రెస్టారెంట్స్లో దొరికేటట్టు మంచి పెద్ద bhature సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలని ఇక్కడ రెడీ చేసి పెట్టాను. ముందుగా బటూరా కోసం పిండి కలుపుకోవాలి. ఈ రెసిపీకి నేను రెండు కప్పుల మైదా పిండి తీసుకున్నాను. ఇది రెండు వందల యాభై ఎంఎల్ కప్ మెజర్మెంట్. ఆ తర్వాత అర కప్ అంత సూజీ రవ్వ, అయితే బొంబాయి రవ్వ తీసుకున్నాను. ఇది వన్ ట్వంటీ ఫైవ్ ఎంఎల్ cup మెజర్మెంట్లో తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ ఉప్పు, మూడు టీ స్పూన్ల పంచదార, పావు టీ స్పూన్ వంట సోడా వేసి ఒక్కసారి అన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఇలాంటి పెద్దగా ఉన్న ఒక వెడల్పాంటి గిన్నె తీసుకుంటే మీకు కలుపుకోవడానికి బాగా ఈజీగా ఉంటుంది. ఆ తర్వాత ఒక కప్ అంత పెరుగు వేసుకోవాలి. ఇది రెండు వందల యాభై ఎంఎల్ కప్ మెజర్మెంట్. పెరుగు వేసిన తర్వాత నెమ్మదిగా పిండితో కలిసేటట్టు కలుపుకోవాలి. పిండి కాస్త మెత్తగానే ఉండేట్లు చూసుకోండి, మరీ గట్టిగా ఉండకూడదు. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పెరుగు వల్ల పిండి కాస్త ఇలా అంటుకుంటూ ఉంటుంది. అలాంటప్పుడు కొద్దిగా పొడి పిండి వేసి కలుపుకోవచ్చు. పిండి కాస్త మెత్తగా అయ్యేంత వరకు రెండు నుంచి మూడు నిమిషాలు కలుపుతూ ఉండాలి. చూడండి, పిండి చాలా బాగా మెత్తగా వచ్చింది, అసలు అంటుకోవట్లేదు. మూత పెట్టి ఒక పది పదిహేను నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. పిండి మొత్తం కూడా రాసి కలుపుకోవాలి. బటూరా చేసుకోవడానికి పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు పిండిని సమంగా ఉండలు చేసుకుందాం. వీటిని మీకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు. చిన్నవి కానీ పెద్దవి కానీ మీకు బటూరా ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజులో ఉండలు చేసుకోవచ్చు. నేను అయితే ఇక్కడ కాస్త పెద్దగా ఉండలు చేసుకుంటున్నాను. ఇప్పుడు ఉండలు చేసిన తర్వాత మనం బటూరాని రోల్ చేసుకుందాం. రోలింగ్ సర్ఫేస్ పైన కొద్దిగా పొడిపిండి చల్లుకొని చేసి పెట్టుకున్న ఉండను పెట్టి లైట్గా ప్రెస్ చేసుకుని రోల్ చేసుకోవాలి. వీటిని మరీ పల్సగా లేదా మరీ మందంగా చేసుకోకూడదండి, మీడియంగా చేసుకుంటే సరిపోతుంది.
మిగతా ఉండలను కూడా ఇదే విధంలో చేసుకుని డీప్ ఫ్రై చేసుకోండి. కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడంత నూనె తీసుకొని నూనెని కాగనివ్వాలి. ఒక్కసారి నూనె వేడైన తర్వాత చేసి పెట్టుకున్న బటూరాని నెమ్మదిగా వేసుకోవాలి. చూడండి, బటూరా నెమ్మదిగా ఉబ్బుతుంది. అసలు వావ్, ఎంత బాగా వచ్చిందో. ఒకవైపు ఇలా పొంగిన తర్వాత నెమ్మదిగా ఇంకో వైపుకి తిప్పుకోవాలి. రెండు వైపులా ఇలా కాలిన తర్వాత నూనె నుంచి తీసుకొని వెంటనే వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. మిగతా వాటిని కూడా ఇదే విధంలో చేసుకుని వేడిగా ఉన్నప్పుడే చోలేతో సర్వ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. వావ్, అసలు చూడండి ఎంత పెద్దగా గోల్డెన్ కలర్లో వచ్చిందో మన బటూరా. నేను చూపించిన టిప్స్, స్టెప్స్ అని కరెక్ట్గా ఫాలో అవుతే మీకు కూడా ఈ బటూరా పర్ఫెక్ట్గా వస్తుంది. తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.